Nandamuri balakrishna 101వ cinema finalise అయింది. Daring and dashing director Puri Jagannadh దర్శకత్వంలో సినిమా చేయబోతున్నారు balakrishna. మహాశివరాత్రి రోజున పూరి స్వయంగా ఈ ప్రకటన చేశారు. మార్చి 9న ప్రారంభోత్సవం జరుపుకోబోతున్న ఈ సినిమా సెప్టెంబర్ 29న రిలీజ్ కానుంది. ఇప్పటికే స్క్రిప్టుతో పాటు నటీనటుల ఎంపిక విషయంలో కూడా బిజీ అయిపోయారు పూరి. తన సినిమాలో హీరోలని కొత్తగా చూపించే పూరి బాలయ్య కోసం అప్పుడే తనదైన మార్కుని మొదలు పెట్టారు. బాలయ్య పక్కన కొత్త హీరోయిన్స్ కోసం వేట మొదలు పెట్టాడు. కొత్త హీరోయిన్స్ 23-30 ఏళ్ల మధ్య గల హీరోయిన్స్, ఇంకా 46-50 ఏళ్ల మధ్య హీరోయిన్స్ కోసం స్టార్ హంట్ నిర్వహిస్తోంది. ఈ మేరకు పూరి సంస్థ కాస్టింగ్ వాల్ ప్రకటన ఇచ్చింది. బాలయ్య సరసన కొత్త ఫిగర్ కనిపించి చాలా రోజులయ్యింది. ఎప్పటి నుంచో కుర్ర హీరోయిన్స్ తో రొమాన్స్ చేయాలని కోరిక బాలయ్యకి బలంగా ఉందట. ఇప్పుడు ఆ కోరికని పూరి సినిమాతో తీర్చుకోబోతున్నాడు. మొత్తానికి పూరి చేత బాలయ్య కొత్త కోరిక తీరనుంది. మరి పూరి స్టైల్లో బాలయ్య కొత్త రొమాన్స్ ఎలా ఉంటుందో చూద్దాం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.